Hello friends, welcome back to my channel Jaanu's Kitchen World.
ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి పర్ఫెక్ట్ మైసూర్ బోండా అండి. హోటల్ స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తా.
మైసూర్ బజ్జీ చేసేటప్పుడు మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే లోపల ఉండలు ఉండలుగా ఉండిపోవడం. అలా రాకుండా స్పంజీలా పర్ఫెక్ట్గా ఎలా రావాలో ఈ వీడియోలో చూపిస్తా. Let's get into the video.
ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక అరకప్పు పులిసిన పెరుగు తీసుకోండి. ఈ పెరుగుని మనం తీసుకున్న గిన్నెలో వేసేసుకోండి. ఈ పెరుగులోకి మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు తినే సోడా, వంట సోడా అంటారు కదండి, దాన్ని తీసుకోండి. నేను తీసుకున్న అరకప్పు పెరుగుకి హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను వంట సోడా. ఈ రెసిపీకి వంట సోడా కొంచెం ఎక్కువే పడుతుందండి, లేదంటే పిండి గట్టిగా అయిపోతుంది, మన బోండాలు పర్ఫెక్ట్గా రావన్నమాట. ఈ ఉప్పు వంట సోడా మొత్తం పెరుగులో కలిసేలాగా ఒక స్పూన్తో కొంచెం మిక్స్ చేసుకొని తర్వాత చెయ్యి పెట్టి మంచిగా బీట్ చేసుకోవాలండి. ఇలా పెరుగుని ఎంతసేపు కలుపుకోవాలంటే పెరుగు కాస్త పొంగినట్టుగా స్పంజీగా అనిపిస్తుంది, కలుపుతున్నప్పుడు చేతికి తెలుస్తుంది. అలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. యాక్చువల్గా దీన్ని మైదా పిండితో చేస్తారండి. మైదా పిండి హెల్దీ కాదు కాబట్టి నేను గోధుమ పిండి వాడుతున్నాను. ఒక కప్పు పెరుగు తీసుకుంటే 2 కప్పులు గోధుమ పిండి తీసుకోండి. ఇది లెక్కేనండి, ఒక కప్పు పెరుగుకి 2 కప్పుల పిండి పడుతుంది. దీన్ని నిదానంగా పెరుగులో మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. కాస్త గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. వాటర్ అంటే మరీ ఎక్కువ ఎక్కువ యాడ్ చేయకూడదు, ఒక అర టీ గ్లాసుల వరకు యాడ్ చేసుకోవచ్చు. ఈ పిండిని చేత్తో బాగా బీట్ చేసుకోవాలి. ఒక 5 to 10 minutes వరకు బీట్ చేసుకోవాలండి. ఈ బోండాలు ఫ్లఫీగా రావాలన్నా ముద్దగట్టుకుపోవాలన్నా మనం పిండి కలిపే విధానంలోనే ఉంటుందండి. ఈ పిండి కలిపేటప్పుడు మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే పిండిని అంత ఫ్లఫీగా బోండాలు వస్తాయి. ఒకసారి వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా 4 వేళ్ళు ఇలా దూరంగా చాపి చేత్తో వీడియో క్లిప్లో చూపించినట్టుగా బాగా బీట్ చేసుకుంటూ కలపాలండి. మనం పిండిని ఎంత బాగా బీట్ చేసి కలిపితే మన బజ్జీలు కూడా అంత బాగా ఫ్లఫీగా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఈ పిండికి 1 అవర్ వరకు రెస్ట్ ఇవ్వాలి. 1 అవర్ తర్వాత మూత ఓపెన్ చేసి మనం కలిపి పెట్టుకున్న పిండిలో ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మన చేతిని తడుపుకొని మరలా ఈ పిండిని మొత్తం బీట్ చేసుకుంటూ కలపాలి. పొడి చేతితో కలపకండి, పిండి చేతికి అతుక్కుపోతుందండి. తడి చేయి పెట్టుకొని కలుపుకుంటే మన చేతికి బాగా అతుక్కుపోకుండా చక్కగా పిండి కలుస్తుంది. ఇప్పుడు కూడా ఒక 5 మినిట్స్ వరకు మంచిగా పిండిని బీట్ చేసుకొని బోండాలు వేసుకోవడానికి రెడీ చేసుకోవాలి. బోండాలు ఎలా వేయాలో నేను ఒకసారి చూపిస్తాను. ఇవి బోండాలు పునుగుల్లా వేసేయకూడదండి. ఇది గోధుమ పిండి కదా, దీనికి సాగే గుణం ఉంటుంది. పునుగుల్లా వేస్తే షేప్ రాదనమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా వేసుకోవాలి బోండాలు.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బోండాల్ని వేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే ఆయిల్ బాగా హీట్ చేసుకొని తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బోండాలు వేసుకోవాలి. బోండాలు సగం వరకు ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్లేమ్ని పెంచుకోవాలి. ఇలా చేస్తే బోండాలు లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయి, పైన క్రిస్పీగా మంచి కలర్ వస్తాయి. మధ్యలో గరిటె పెట్టి తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన బోండాల్ని ఒక స్ట్రైనర్ సహాయంతో మంచిగా ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. మనకి వేడి వేడిగా మైసూర్ బోండా రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.